కెమెరామ్యాన్ శివరామరాజుతో radha manohar das తేతలి. పట్టుకోండి సార్, జస్ట్ పట్టుకోండి అంతే. ఒరే ఈ సాక్షి ఉందనుకో మీకు భయం ఉంటుంది, అందుకని అదే సార్ వీళ్ళది వీళ్ళ మొఖాలది ఏంటి వీడియో పట్టుకోండి, నువ్వేం చేయొద్దు. ఏం చేస్తున్నావా?
ఏం చేయట్లేదు.
ఏం చేయొద్దు. ఆన్లో ఉందా? నువ్వే మళ్ళీ ఆఫ్ చేయకు, మళ్ళీ మంగళం అయిపోతుంది.
ఉందండి, ఆన్లో ఉందండి.
కొంచెం కిందకి దించు. ఏం పేరు నీ పేరు? కార్డు తీసుకున్నావా? రోజు జపం చేయాలి. ఏ వేలుతో చూపించు. ఇలా చేయకూడదు, ఇలా చేయాలి. ఒక్కొక్క పూస, ఈ వేలు వాడకూడదు. అర్థమైందా నాన్న? కార్డులో మంత్రం ఉంది, నా నెంబర్ ఉంది. చక్కగా ఒక్కొక్క పూస చేసేవాళ్ళు తీసుకోండి, చేయని వాళ్ళు మూసుకోండి. అంతకంటే తెలుగు ఏం చెప్పను? కార్డు ఇస్తాను, ఇక్కడ ఉందే కార్డు. కార్డు కార్డు ఆడి చేతికి ఇచ్చానా?
తీసుకో,
మరి కార్డు కట్ట ఎవరు పట్టుకెళ్ళారు? ఇక్కడ ఉన్నాయి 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 నాన్న.
స్టిక్కరును మాల తీసుకో.
అమ్మ అందరికి వచ్చిందా? అన్ని రకాలు ఏదో రకం వచ్చిందా? ఈ ఏకాదశి పేపరు, కార్డు, స్టిక్కరు,
మళ్ళీ వెనక్కి వెళ్తావేంటే? జపమాల స్టిక్కర్ తీసుకో.
మంత్రం స్టిక్కరు, ఏకాదశి పేపర్ ఇవ్వండి ఆవిడికి. అమ్మ అమ్మ నాన్న అందరికీ ఏదో ఒకటి వచ్చిందా? నా భగవద్గీత లేదు. ఏంటి ఇంకో బుక్ ఇస్తాను, పిల్లలు ఉండండి. జపమాలు చేస్తారా? కొంగు పట్టండి, చెంగు పట్టండి, చెంగు పట్టండి. నాన్న రోజు జపం చేయాలి. కానీ కార్డు వచ్చిందిగా, పోనీ నీకు వచ్చిందా? నాన్న పోనీ. అక్కడ ఉంటాయిలే, తిరుపతిలో ఎక్కడ ఉన్నాయి. మళ్ళీ వెళ్ళాక బుక్ చేయము. అమ్మ వేద్దాం. శ్రీకృష్ణ మంత్రం. అమ్మ నీకు స్టిక్కర్ ఇవ్వండి ఆవిడకి. అమ్మ హరే కృష్ణ, హరే కృష్ణ. అందరికి అన్నీ వచ్చినాయా? అందరూ ఒకసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇది సంవత్సరానికి సరిపడా రోజు చదవాలి, నువ్వు మర్చిపోకూడదు. చదివి నెలకోసారి నాకు చెప్పాలి అందులో మొత్తం అన్ని చెప్తావా? రోజుకో సూక్తి. ఇప్పుడు ఒక రెండో మూడో చదువు. ఇవాళ డేట్ ఎంత? నవంబర్ కదా, నవంబర్.
గురుగారు ఒకసారి చిన్న ప్లేట్లోను గ్లాసులు డస్ట్బిన్లో వేయమని చెప్పను.
నానా పుణ్యాత్ములారా, మహాత్ములారా, ప్రసాదాలు తిన్న జీవాత్మలారా, తిన్న ప్లేట్ని గ్లాస్ని ఎక్కడ పడితే అక్కడ పడేసి స్వచ్ఛ భారత్ చేయకుండా స్వచ్ఛ భారత్కి సహకరిస్తూ డస్ట్బిన్లో వేస్తే మీరు బిల్లు ఆడిన కాకుండా డస్ట్బిన్ ఆడిన అవుతారని సభాముఖంగా ప్రకటిస్తున్నాం. అందుకని ఎక్కడ పడితే అక్కడ పాడేయకండి నాన్న, ప్లీజ్. ధన్యవాదాలు నాన్న తల్లి. ఎంత ఇవాళ డేటు? నవంబర్ 20 తీసావా? ఏదో తీసింది ఇది నవంబర్ది. అమ్మ హరే కృష్ణ, హరే కృష్ణ. ఏం కావాలి నీకు అమ్మ? రైట్, ఓకే. అమ్మ అంతర్వేది వెళ్తున్నావా? వాడపల్లి వెళ్తున్నాను నీకు. అంతర్వేది వాడపల్లి. చలో అమ్మ, హరే కృష్ణ.
పతివ్రత జీవనం గడిపేవారు మాత్రమే పరమాత్మ ధర్మనం పొందగలరు.
ఇస్తాను సార్, ఇదిగోండి సార్. మాకు వినపడలే, మళ్ళీ చదువు.
పతివ్రత జీవనం గడిపేవారు మాత్రమే పరమాత్మ ధర్మనం పొగలగలరు.
నెక్స్ట్ అంతేనా? నెక్స్ట్ 27.
సరే కదా నీకు?
హరే కృష్ణ.
నేను దుఃఖితుడైన నా దుఃఖం నేను తెచ్చి పెంచుకునేందును.
ఇదే
Very good,
నేను తలుచుకుంటే సుఖవంతుడిగా మారగలను.
very good. అమ్మ ఏం పేరు నీ పేరు? ధరణి. ధరణిలో ధరణి. ఇది స్వామి వివేకానందుల వారు హనుమంతుడి గురించి చెప్పారు. అద్భుతమైన పాయింట్స్. ఇప్పుడు మా ధరణి చెప్పుద్ది. ఈ జస్ట్ ఈ ముక్క ఇక్కడి నుంచి ఇక్కడ దాకా చదువు. మైకి ఇచ్చేయి. మాల చేస్తారా అమ్మ?
ఆతృతతో ఎదురు చూసే వారితో ఎలా సంభాషణ ప్రారంభించాలో మనము దీనిని బట్టి చక్కగా నేర్చుకోవచ్చు.
కొంగు పట్టు అమ్మ. తెలుగు బాగానే ఇంగ్లీష్ పర్లేదు. కొంచెం వాయిస్ పెట్టవే, దగ్గర పెట్టు.
అటువంటి వారితో విషయాన్ని నచ్చుగాతూ మాట్లాడకూడదు. రాముడు సీతాదేవి గురించి అమితమైన ఆందోళనతో ఉన్నాడు.
అందరికి ఇచ్చావా ఇవి?
ముందుగా సీత పేరును ఉచ్చరించే
బంగారు అమ్మాయి అందరికి వచ్చిందా ఇది ఏకాదశి పేపర్? ఎవరికైనా రాకపోతే తీసుకున్నాను, ఇస్తాను నాన్న కార్డు కూడా.
చూశాననే విషయం చెప్పేదాకా రాముడు కంగారు పడతాడని చూశాను మాటతో చెప్పే వాక్యాన్ని ప్రారంభించాడు.
అమ్మ ఇంగ్లీష్ కార్డు పర్లేదా? తెలుగు కావాలా? కార్డు ఇంగ్లీష్ వచ్చింది పర్లేదా? ఈ పేపర్ ఎవరికి రాలేదో అది తీసుకోండి, తీసుకోండి, మీకే.
ఆ పైన అన్నిటికీ తాను వెళ్ళిన పనిని
ఎందుకు తెచ్చాం? మీకోసమే తెచ్చాం. ఇది ఎవరికి రాలేదు? ఏంటో నీకేం రాలే? మాలా ఇస్తాను నాన్న.
సానుకూలంగా చేసుకుని వచ్చినట్లు తేటతెల్లంగా చెప్పాడు.
అమ్మ అమ్మ
హనుమంతుని సంభాషణ చతురతలో ఇంకొక మణిపూస.
ఇస్తాను, కంగారు పడకు. ముందు అమ్మకి. ఏం పేరు మీ పేరు? కొంగు పట్టు అమ్మ, కొంగు పట్టు. ధరణి ఏమర్థమైందిరా? ధరణి ఏమర్థమైంది? హనుమంతుడు ఏం నాన్న అందరికీ అయిపోయిందా? ఏంటంటే నీకు కార్డు నాన్న. ఈ బుక్కులు మీరు చదవాలి బాగా. అందరికీ అన్నీ వచ్చినాయా? అందరికీ అన్నీ వచ్చినాయిగా? జపం చేస్తారా ఎవరన్నా? చేస్తావా? ఖచ్చితంగా ఖచ్చితంగా చేయాలి, ఓకేనా?
ఏ గురుగారు కాకన్నారు రే.
దా నాన్న దా, రెండు చేతులు. భారత్ మాతాకి జై. మీ అందరికీ బాయ్. హరే కృష్ణ. ఫోటోగ్రాఫర్ గారు, ఫోటోగ్రాఫర్ ఇట్రా నాన్న. ఏం పేరు? ఆ స్టిక్కర్లు అన్నీ చేస్తావా? దమ్ముందా? సెల్లో సిమ్ ఉందా?
వాళ్ళు ఇచ్చారండి.
బాబు దేనికి అది అన్నమా పట్ల ఒకటి తీసుకో. ఏంటి బుక్క? నీకు
ఉందండి,
ఓయ్ బుక్
లక్కుంటే బుక్కు.
ఉందండి.
ఉందండి,
ఏం పేరు తల్లి?
అన్నం ఉందా కూర ఉందా?
ఏం పేరు? స్వరూప. మంచి పేరు తెలుసా? నేను రోజు చదువుతాను. ఇది వచ్చిందా? వచ్చిందా? నోట్లో అలా వేలు పెట్టుకోకూడదు. నువ్వు గుడ్ గర్ల్ అని చెప్పింది మీ అమ్మ. చేయకూడదు. రెండు చేతులు. Good girl. Book వెతుకుదాం, ఒక్క నిమిషం ఉండు.
ఏం చదువుతున్నావు నువ్వు? నీకు రాతుందా? దొరికింది బుక్. అడిగిన పిల్లలకి ఇవ్వకపోతే ఇంకెవరికి ఇస్తారా? తల్లి ఏం పేరు నీ పేరు?
Swarupa.
Very very good. Card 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 తీసుకున్నా?
ఇందులో ఉన్నాయి.
ఇంగ్లీష్ వచ్చు కదా, బుక్ చదవాలి. ఇందులో మంత్రం ఉంది. హరే కృష్ణ చదువు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
బంగారు తల్లి ఎంత బాగా చదివింది, చప్పట్లు కొట్టినాయి, చక్కగా చదివింది. అలా చదవాలి, చదవడం మానేసి. నాన్న నీకు అష్టగంధ ఇస్తున్నా, రోజు ఇది బొట్టు పెట్టుకుని స్కూల్కి వెళ్ళు. అమ్మ బంగారు తల్లి, బంగారు తల్లి. అందరికన్నీ వచ్చినాయా? అమ్మ ఇస్తాను. అమ్మ స్టిక్కర్ వచ్చిందా? సరే మీరు తీసుకోండి, అలా ఆగద్దు, ఏం కావాలితే తీసేసుకోండి. Sticker card. అమ్మ జపం చేస్తావా? జపం చేస్తే మాలిస్తా. రోజు 10 నిమిషాలు చేస్తా అంటే అదే మనం కొంగుబట్టు. ఓకే, ఇంకెవరినా అందరికన్నీ వచ్చినాయా? చేస్తారా? జపం చేస్తే ఇస్తా. అది నీ దగ్గర విషయం ఉందయ్యో, వినయమే కాదు. శ్రీకృష్ణ మధ్య ఏం పేరు నీ పేరు? రామరాజు గారు. అమ్మ చేస్తాను. రైట్. ఇలాంటి తల్లులు బాగుంటేనే లోకం బాగుంటుంది. శ్రీకృష్ణ మధ్యరస్తు.
ఝాన్సీ లక్ష్మీబాయి గారు వచ్చారు.
అందరికీ ఏకాదశి పేపర్ వచ్చిందా? స్టిక్కర్ వచ్చిందా? తీసేసుకోవాలి, అడగకపోయినా పర్లేదు.
స్వతంత్ర యోధ
ఎందుకు స్టిక్కర్లు? ఇది తీసుకో, పేపర్ తీసుకోండి.
గురుగారు
ఏకాదశి. నాకు ఇంకా నీరసం వచ్చింది, నేను వెళ్ళిపోతాను. ప్రయాణం చేసి చేసి అయిపోయాను. అమ్మా కొంగు పట్టండి, మీకు రాతుంది ఇక్కడ దొరికింది అంతే. ఎవరికి రాతుంటే వాళ్ళకి అంతే. లాస్ట్. అమ్మ నేను వెళ్ళనా? నాయనా ఏం పేరు?
శివరామరాజు అండి.
నాయన కెమెరామ్యాన్ ఏం పేరు? సత్యనారాయణ గారు. Give the big hand to Satyanarayana Raju.
నీకు ఫోటో
మా ఫోటోగ్రే బాగుంది బాగుంది బాగుంది.
నే వదిలేండి, నే దండ వదిలి చెయ్యి వదిలే. ఇప్పుడు దండం పెట్టుకోండి.
కేక దండతో దన్నం, ఇంటికి వెళ్ళాక అన్నం, లేకపోతే వాళ్ళ ఆవిడ పెడతాక అన్నం. కెమెరామ్యాన్ సత్యనారాయణతో రామదాస్. నేను అందరికీ వచ్చినాయా నాన్న? Thank you నాన్న, సంతోషం నాన్న. హరే కృష్ణ, స్వస్తి.
స్వామి ఆపేయమంటారండి.
హ్యాపీ నాన్న, హ్యాపీ నాన్న, thank you నాన్న.